ప్రపంచ దివ్యాంగుల వారోత్సవాల సందర్భంగా పట్టణంలోని మున్సిపల్ టౌన్ హాల్ నందు నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం మరియు ఐఎంఏ వైద్యుల సంఘం, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కార్యక్రమం బుధవారం నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని మున్సిపల్ టౌన్ హాల్ నందు నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ, అధ్యక్షుడు రమణయ్య ఆధ్వర్యంలో ప్రపంచ దివ్యాంగుల వారోత్సవం ఘనంగా బుధవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ పాల్గొన్నారు.
హెల్త్ కార్డు లేని వాళ్ళ ఆఫీస్లో వస్తే వాళ్ళకి హెల్త్ కార్డ్స్ ఇస్తాం. దాంతో సార్, thank you sir, ఈ కార్యక్రమానికి వచ్చినందుకు. చిన్న గవర్నర్, లయన్స్ క్లబ్ గవర్నర్ గారు. బాబు, అందరూ రావాలి. చేరేసుకొని చేయాలా? చేరేసుకొని చేయి.
కార్యక్రమంలో వెయ్యి మంది దివ్యాంగులకు ఐదు లక్షల రూపాయల విలువ చేసే సేవా కార్యక్రమాలు చేపట్టారు. దివ్యాంగులకు దుస్తులు, ఆరు కుట్టు మిషన్లు, ఐదు మందికి మూడు చక్రాల కుర్చీలు, పది మందికి చంకకర్రలు, పదకొండు మందికి పదహైదు వందల రూపాయల చొప్పున ఉపకార వేతనాలు, దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న ఇరవై మంది దివ్యాంగులకు ఇరవై వేల రూపాయల విలువ చేసే నెలవారీ మందులు అందజేశారు. నంద్యాల ప్రాంతంలో ఉన్న ఆరు ప్రత్యేక పాఠశాలల బాలులకు మూడు వందల నిత్యావసర వస్తువుల కిట్లు మరియు ఐఎంఏ ఉచిత ఆరోగ్య కార్డులు పంపిణీ చేశారు.
కార్యక్రమాన్ని ప్యారలల్గా ఇండియా దేశంలో లేనిది ఒక్క నంద్యాలలో ఉంది అంటే నిజంగా వీళ్ళందరికీ ఈ యొక్క సర్వీస్ కార్యక్రమంలో.
రహస్య శాఖభవతి క్షాంతి ప్రవాలాంకితం కృష్ణానునిర్భయ భక్తి పుష్పసురభిం మోక్షప్రదం నవినా.
రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అందిస్తున్నదని, ప్రభుత్వం నిధులు అన్ని స్థాయిలలో ఐదు శాతం నిధులు దివ్యాంగుల సంక్షేమానికి ఖర్చు చేయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. దివ్యాంగుల సంక్షేమం కోసం కృషి చేస్తున్న డాక్టర్ రవికృష్ణను రమణయ్య గారు అభినందించారు.
వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి కింది భాగం ఇస్తాం, పై భాగం అంటే బాగా శారీరకంగా మానసికంగా బాగుండే వాళ్ళకి ఇస్తాం. మీరు ఇవ్వండి మాకు ఇస్తాం. టిడ్కో హౌస్లు ఇప్పుడు కట్టి ప్రభుత్వం ఉంది, దాన్ని త్వరలో మేము పేద ప్రజలకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక్కడ కానీ ఐదునూరు మీటర్ దగ్గర కూడా మనం చాలా ఇల్లు కట్టాం, మీకు ఇస్తాం, తీసుకోండి. మీకు ఇంత పర్సంటేజ్ కేటాయిస్తాం. వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇంత పర్సంటేజ్ కేటాయిస్తాం. కమిషనర్ గారు ఇక్కడ ఉన్నారు, మీరు కూడా మాట్లాడి వికలాంగులు ఎవరైతే ఉన్నారో, మానసిక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా, వికలాంగులు ఎవరైనా కానీ వారికి ఇంత కోటా మనం కూడా పెడుతున్నాం. నంద్యాల ప్రాంతంలో మన పేదవారు ఎవరెవరు ఉన్నారో వారికి మీరు కోటా చేయండి. మేము మాట్లాడి వాళ్ళు ఎవరెవరు కావాలో డాక్టర్ గారితో కూడా రమణయ్య గారితో మాట్లాడి మనం చేద్దాం.
దివ్యాంగులకు సేవ చేయటం విశ్వ మానవ సేవగా పేర్కొన్నారు. ఆత్మవిశ్వాసంతో స్వశక్తితో అభివృద్ధి సాధించాలని కోరారు. కార్యక్రమంలో municipal commissioner Seshanna, project tiger field director Vijay Kumar, Ramakrishna విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి, లయన్స్ క్లబ్ జిల్లా governor Gopalakrishna, Lions Club chairman A V R Prasad, పలువురు వైద్యులు పాల్గొన్నారు.
అవసరమైన వారికి చక్రాల కుర్చీలు, అదేవిధంగా మోటార్తో పనిచేసే కుట్టు మిషన్లు, చెవిటి మిషన్లు అందజేస్తున్నాము. అదేవిధంగా క్రచెస్, చంకకర్రలు అందజేస్తున్నాము. ఒక ఇరవై మందికి ప్రతి నెల కూడా మనం మందులు ఇస్తున్నాం. వాళ్ళకు కూడా ఈ నెల ఈరోజు దీర్ఘకాలిక జబ్బులతో బాధపడే వారికి మందుల్ని అందజేస్తూ వస్తున్నాము. అదేవిధంగా ఈ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం రోజు మరోసారి దివ్యాంగుల సంక్షేమ సంఘం తరపున దివ్యాంగులందరికీ చేసే ఒక సమాచారం, ఈ సంఘం యొక్క కార్యాలయం మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేస్తుంది. ఆదివారాలు పండుగలతో సహా ఉదయం కానీ సాయంత్రం కానీ వచ్చి మీ సమస్యల్ని మా దగ్గరికి తీసుకొస్తే వాటిని పరిష్కరించడానికి కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్ రాని వాళ్ళు కానీ, లేదా ఏదన్నా ఇంకా అవసరాలు ఉన్న వాళ్ళు కానీ, ఈవెన్ మీకు వ్యక్తిగతంగా మీరు ఎవరైనా మిమ్మల్ని కించపరిచినా లేదా మీకు ఏదన్నా ఇబ్బందులకు ఎవరైనా గురి చేసినా కూడా వారి తరపున అండగా నిలబడడానికి తప్పనిసరిగా దివ్యాంగుల సంక్షేమ సంఘం ముందుంటుంది.
దివ్యాంగులకు సేవ చేయటం దేవునికి సేవ చేయటంతో సమానమని ఆళ్లగడ్డ పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ సిటీ మిషన్ మేనేజర్ సుజాత పేర్కొన్నారు. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా విభిన్న ప్రతిభావంతులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
గౌరవించాలా? బస్సులలో కూడా చూస్తుంటాం, వికలాంగుల కోసం ఒక సీట్ ఏర్పాటు చేస్తే దాంట్లో మంచోళ్ళు పోయి కూర్చుంటారు కదా. ఇట్లాంటివన్నీ తప్పు. కాబట్టి మనం వాళ్ళని ఎప్పుడు గౌరవించాలా. వాళ్ళ
దివ్యాంగులకు సేవ చేయటం ఒక అదృష్టంగా భావించాలని, అటువంటి వారిని గౌరవించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. కార్యక్రమంలో municipal commissioner Kishore, MEPMA C O Sirisha పలువురు పాల్గొన్నారు.
వాళ్ళు కూడా పొదుపులు కట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళు మామూలుగా అయితే పొదుపు group one month six months కడితే లోన్ ఇస్తారు, కానీ వీళ్ళకైతే త్రీ మంత్స్కే ఇస్తారనమాట. వీళ్ళు లోన్ తీసుకొని వ్యాపారాలు చేసుకోవచ్చు. తర్వాత మళ్ళా తీసుకున్న లోను కంటిన్యూగా క్రమక్రమంగా బ్యాంకులకు చెల్లిస్తూ ఉండాలి. ప్రభుత్వం ద్వారా సున్నా వడ్డీ ఇట్లాంటివన్నీ కూడా మీకు చెందుతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆ గ్రూపులు కాని వాళ్ళు గ్రూపులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఈ విషయం కూడా మొన్న మీటింగ్లో ఆర్పీలకు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇంకా మీకు ఎవరైనా వికలాంగులు ఫీల్డ్లో ఉంటే వాళ్ళందరినీ గ్రూపులుగా ఫామ్ చేయండి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.